రాత్రిపూట మీరు 12 ఓ క్లాక్కి భోంచేయండి, ప్రేతాత్మ రెడీగా ఉంటుంది పట్టుకోవడానికి. అందుకే అర్ధరాత్రి భోజనం చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. చాలామంది చూడండి, 11:45, 11:30, 12 o'clock, 12:30 భోజనం చేస్తూ ఉంటారు. అది దయ్యాలు తిరిగే టైం. 12 గంటల నుంచి 2:30 వరకు దయ్యాలు తిరుగుతూ ఉంటాయి. దయ్యాలు, ప్రేతాత్మలు, భూతాలు, భూతగణాలు, రాక్షస గణాలు ఇవి తిరుగుతూ ఉంటాయి. అవి అన్వేషిస్తూ ఉంటాయి, ఎవడు దొరుకుతాడు అని. ఓహో, వీడున్నాడే జీవా, పట్టుకోరావన్నీ, బిర్యానీ బాగా తింటున్నాడు. చూసారా, వాటికి ఏం కావాలా? నాన్ వెజ్ కావాలి. నాన్ వెజ్ ఎవడన్నా తింటున్నాడా? అయిపోయాడు వాడు. ఏరా, మా టైంలో నువ్వు తింటావా, నిన్ను మేము తింటామంటాడు.